అమ్మ వాళ్ళ ఇంటికి రావాలంటే నెల రోజుల ముందు సర్దుకుంటాం, కానీ మన ఇంటికి మనం తిరిగి వెళ్ళాలంటే ఒకటో రెండు రోజుల ముందే ప్యాక్ చేయడం స్టార్ట్ చేస్తాం. సో ఇప్పుడు నేను కూడా అదే పనిలో ఉన్నాను. ఇప్పుడు దాకా దర్జాగా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, కానీ ఇంక పైన మన ఇంట్లో అన్ని పనులు మనమే చేసుకోవాలని గుర్తొచ్చి బ్యాగ్ని ఫ్రస్ట్రేషన్తో తెగ దులిపేస్తున్నాను. ఇంక ఇలా సర్దాలని నిర్ణయించుకున్నానో లేదో చిన్న పాప వచ్చి సూట్ కేసులో సెటిల్ అయిపోయింది.
నిన్ను కూడా ప్యాక్ చేసేద్దామా మేడం? సూట్ కేసులో సెటిల్ అయిపోయావేంటి మేడం? మేడం నేను సర్దుకోవాలి మేడం, నువ్వు సూట్ కేసులో సెటిల్ అయిపోతే ఎలా మేడం?
కిచెన్ కబర్డ్ సర్దేటప్పుడు పేపర్ వేసి వేసి అలవాటు అయిపోయి సూట్ కేసు సర్దేటప్పుడు కూడా పేపర్ వేసేస్తాం. ఇంకా సూట్ కేసులో మా చిన్న పాప బట్టల కన్నా డైపర్లే ఎక్కువ. ఇంకా ఒకటే సూట్ కేసులో ఎవరు వాళ్ళకే అన్నట్టు సెపరేట్గా సర్దేస్తా. పిల్లల్ని ఎంగేజ్ చేయడానికి వాళ్ళ ఇష్టమైన బుక్స్ ఇలా పైనే పెట్టేస్తున్నాను. అలా అయితే ఎప్పుడు పేజీ పెడితే అప్పుడు టక్ అని తీసిచ్చచ్చు. ఇంకా మన ప్రయాణంలో పంటి కింద పరపరలాడడానికి స్నాక్ బ్యాగ్ ఒకటి పెట్టుకుంటున్నాను సెపరేట్గా. దాన్ని నేను అస్సలు సర్దక్కర్లేదు, పిల్లలు వాళ్ళకి వాళ్ళే సర్దేసుకుంటారు. ఇంకా స్నాక్స్ అంటే ఓ జంక్ అని అనుకోకండి, అమెజాన్లో ఆర్డర్ చేశాను రకరకాల ఫ్లేవర్స్తోని. ఇవి Slurrp Farm products
Made with healthy ingredients.
and A promotion కాదు బాబోయ్, నా డబ్బులు పెట్టి నేను కొనుక్కున్నా.
ఇంక ఈ స్నాక్స్ విషయం వచ్చేసరికి ఇద్దరు పిల్లలకి సెపరేట్గానే సర్దాలి, లేదంటే దానికేమో మరి నాకేమో అనుకుంటూ పాటలు పాడేస్తారు. నెక్స్ట్ నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, వాళ్ళు తినేటప్పుడు అయ్యే మెస్కి నేను ముందుగానే ఒక న్యూస్ పేపర్, ఒక క్లాత్ క్లీన్ చేయడానికి లేదంటే టిష్యూ పేపరు, ఇంకా కింద ఏమైనా పడిపోతే అవన్నీ త్రో చేయడానికి ఒక ప్లాస్టిక్ కవర్, దీంతో పాటు ఒక సిజర్ కూడా ఏమైనా కట్ చేయడానికి వాళ్ళ స్నాక్ బ్యాగ్తో పాటే కంపల్సరీగా సర్దుతాను. ఇంకా పసుపు రాసి నన్ను పంపించే ప్రోగ్రాం మొదలైంది. పసుపు ఒకటే రాస్తే కాళ్ళు బోసుగా ఉంటాయి అని చెప్పి పసుపుతో పాటు పారాణి కూడా రాసేస్తుందమ్మ.
ఇంకా అమ్మ బొట్టు పెట్టి తాంబూలంలో పళ్ళు, చీర, జాకెట్, స్వీటు, హాట్ అన్నీ పెట్టింది. స్వీట్స్ ఎక్కువ పెట్టద్దమ్మా, నేను తిని తిని లావ్ అయిపోతానంటే మీ వయసుకి రాలేనా అరిగిపోతాయని స్టాండర్డ్ డైలాగ్ ఒకటి కొడుతుంది.
చలిమిడి నువ్వు ఖచ్చితంగా ఇది తినాలి, ఓకే?
ఎంతమందికి చలిమిడి గురించి తెలుసు కామెంట్ చేయండి. పుట్టింటి నుంచి ఆడపిల్ల వెళ్ళినప్పుడు కంపల్సరీగా చలిమిడి పెట్టాలంట. ఇంకా వడి బియ్యం కూడా ఇస్తుందమ్మ. ఇవన్నిటి గురించి నాకు పెద్ద అవగాహన లేదు, అమ్మ ఏం చేస్తుంటే అన్నిటికీ తలాడేస్తున్నాను అంతే.
ఎప్పుడు చల్లగా ఉండు అని అమ్మ ఆశీర్వదించింది. సరే అమ్మ, ఏసీ రూమ్ నుంచి అడుగు బయట పెట్టను అని చెప్పేసాను నేను కూడా. నిజంగానే జీవితంలో ఏదైనా సాధించాలంటే ఆత్మధైర్యంతో పాటు అమ్మ ఆశీర్వచనం కంపల్సరీగా ఉండాలి.
ఏం చేయాలి? బొట్టు పెట్టాలా?
చిన్న చూడండి భలే చురుగ్గా ఉంది. చెప్పక్కర్లేకుండానే కుర్చీలో కూర్చుని పోయింది. బుడ్డి బుడ్డి పాదాలకి పసుపు రాయాలంట. కూర్చుందేదో కూర్చుంది, దిక్కులు చూడకుండా సరిగ్గా రాసినావా లేదా అని సూపర్వైజ్ కూడా చేస్తుంది.
ఇంకా అందరికీ జరిగినట్టు తను కూడా అన్ని సమ్మానాలు జరుగుతున్నాయా లేదా అని చెక్ చేస్తుంది.
అసలు కన్నా వడ్డీ ముద్దని ఊరికేనే అంటారా? బట్టలతో పాటు బోనస్గా బొమ్మలు కూడా దొరుకుతున్నాయి వీళ్ళకి. ఇలా దొరికిందో లేదో వెంటనే పీకేసి దానితో ఆడేసుకుంది కూడా.
ఉట్టప్పుడైతే భలే అల్లరి చేస్తారు ఇద్దరికిద్దరు. కానీ ఇలాంటి సమయంలో మాత్రం సాంప్రదాయిని సుప్పిని అనుకుంటూ భలే కూర్చుంటారు.
ఇంకా ఆచారం ప్రకారం వెళ్ళిపోయేటప్పుడు నాలుగు రాళ్ళు వెనకేసినట్టు ఆ వడి బియ్యంలోంచి నాలుగు బియ్యం గింజలు వెనకేసుకొని వెళ్ళాలంట. ఇంకా వెళ్ళినట్టు వెళ్ళి వద్దు నేను వెళ్ళను అమ్మ నేను తిరిగి వచ్చేస్తానని అంటుంటే నీకు డిన్నర్ పెట్టడానికి దోశ పిండి కూడా ఖతం అయిపోయిందని సింపుల్గా దులిపేసుకుంటుంది. ఇంకా రాకు మళ్ళీ నీతో లేదు నాకు లొల్లి అనుకుంటూ తలపేసేసుకుంటుంది. నేను అమ్మ ఎప్పుడు ఇలా సరదా సరదాగానే ఉంటాం. స్టేషన్లో సూట్ కేసు మా పాపకి చక్రాల బండి అయిపోయింది. హ్యాపీగా దానిపైన కూర్చొని తిరిగేస్తుంది. మీలో ఎంతమంది సికింద్రాబాద్ స్టేషన్లో ఇలాంటి మసాజ్ చైర్స్ చూసారు? వీళ్ళు మసాజ్ చేసుకుంటూ వీళ్ళకి ఫ్యాన్ ఫెసిలిటీ కూడా ఉంది. అలాగే పక్కన ఉన్న ఈ హైటెక్ మిషన్ కేవలం యాభై రూపాయలకి మన హైట్, వెయిట్, బీపీ, బిఎంఐ అన్నీ చెప్పేస్తుంది. హైట్, వెయిట్ ఓకే, బీపీ కూడా ఓకే. ఒక సొరంగంలో చేయి పెట్టేస్తే బీపీ అదే కొలిచేస్తుంది. కానీ మమ్మ మాస్ అనుకుంటూ body mineral mass, bone mineral mass, protein mass, muscle mass అనుకుంటూ ఏమేమో మాస్లన్నీ కొలిచి చెప్తుందంట. అది ఎలాగో నాకు కూడా అర్థం కాదు. ఇంకా ట్రైన్ ఎక్కే ముందే ఓపెన్ చేశారు వాళ్ళ స్నాక్ బ్యాగ్. చూసారా నేను రెండు రెండు అని ఎందుకు చెప్పాను? ఇంకా ఇద్దరికి చెరొక ప్యాకెట్ ఇవ్వకపోతే బాహుబలిను భల్లాల దేవర గింజలో వీళ్ళిద్దరు ఒకరితోనొకరు కొట్లాడేసుకుంటారు. పెద్దది ఊరుకోదు, చిన్నది సర్దుకోదు. అందుకే తెల్ల ఒక ప్యాకెట్ ఇచ్చేస్తాను.
ఏంటది? ఏంటది? ట్రైనా?
ఇంకా మన పుట్టిల్లు నుంచి మెట్టినిల్లు సవారీ చేసే సమయం వచ్చేసింది. ఇంకా మళ్ళీ రావాలంటే ఏ మంచు కురిసే వేళల్లోనో మామిడి పళ్ళు కాసే వేళల్లోనో తిరిగి రావాలి. సంవత్సరానికి ఒకసారే కదా ఈ ప్రయాణం. మన ట్రైన్ కూడా బయలుదేరింది కానీ వీళ్ళు తినడం మాత్రం ఆగట్లేదు.
Thank you.
Here you go.
Thank you.
మీలో ఎంతమందికి రైలు ప్రయాణం ఇష్టం? నాకు వచ్చిపోయే స్టేషన్స్, ట్రైన్స్, బయట సీనరీ చూడటం చాలా ఇష్టం. కానీ ఆ అమ్మ ఇంటిని వదిలేసే ప్రయాణం ఒకటే కొంచెం కష్టం. సో కొంతసేపు ట్రైన్లో రిలాక్స్ అయిపోయి ఇంకా డిన్నర్ టైం. సర్దేటప్పుడు చెప్పాను కదా ఇలా ప్లేట్ కింద పేపర్ని పెడతానని. ఈసారి కూడా ఆ ప్లేట్లో ఉండే ఫుడ్ కన్నా ఆ పేపర్ పైన పడిన ఫుడ్డే ఎక్కువ. పడింది ఏదో పడింది, మళ్ళీ పడుకోవాలి కదా, అందుకే క్లీనింగ్ కూడా కొంచెం ఈజీ అయింది. ఇద్దరు పిల్లలకి ఒకటే కంచంలో ఇచ్చి కాంపిటీషన్ పెడితే అప్పుడు పోటీ మీద ఇద్దరు ఫాస్ట్గా తినేస్తారు. స్నాక్స్ సెపరేట్గా పెట్టి షేరింగ్ నేర్పించట్లేదని అనుకోకండి.
One sip అక్క, one sip Kriti, one sip అక్క, వన్ సిప్ కృతి.
మా పిల్లలకి ఫస్ట్ నుంచే బుక్స్ అనేది అలవాటు చేశాను. అది వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది అండ్ బ్రెయిన్కి మంచి స్టిమ్యులేషన్ కూడా ఇస్తుంది. బుక్స్ బెనిఫిట్స్ వంద ఉంటాయి. న్యూ థింగ్స్ నేర్చుకోవడం, కొత్త వొకాబులరీ తెలుసుకోవడం, అలాగే పిల్లలతో మంచి బాండింగ్ టైం. ఎలాంటి స్టోరీ అయినా కొంచెం వాయిస్ మాడ్యులేషన్ ఇంకా యాక్షన్తో మనం ఇంట్రెస్టింగ్గా చేస్తే వాళ్ళు భలే ఎంగేజ్ అయిపోతారు.
You start.
Chocolates Dairy Milk.
Dairy Milk Kit Kat.
Dairy Milk, Kit Kat, Ferrero Rocher.
Dairy Milk, Kit Kat, Ferrero Rocher.
ఇంకా పెద్దదాంతో మెమరీ గేమ్ ఆడుతున్నాను, భలే ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి మీ పిల్లలతో.
Dairy Milk soap.
అది కూడా డైరీ మిల్కే కదా?
Oh, Munch.
Dairy Milk, Kit Kat, Ferrero Rocher, Munch, Perk.
Ah, you're stealing all of mine.
Tell.
ఏదో ఒక టాపిక్ తీసుకుని మేమైతే చాక్లెట్ పేర్లు తీసుకున్నాం.
Yeah yeah okay.
Dairy Milk, Kit Kat, uh, Buffalo Rocher, Munch, Perk.
ఇంకా ఫస్ట్ నుంచి ఏమేమి పేర్లు చెప్తున్నాం వరుసగా చెప్పుకుంటూ పోయి ఇంకొక చాక్లెట్ పేరు యాడ్ చేయాలి. అదే గేమ్ మెమరీ పవర్ చాలా బాగా పెరుగుతుంది. ఇంకా వచ్చే పోయే స్టేషన్స్ చూస్తూ చీకటి అయిపోయింది.
ఈ ట్రైన్ జర్నీ గురించి ఒక షార్ట్ కూడా పెట్టాను, అది కూడా చూడండి, భలే ఉంటుంది.
ఇంకా మార్నింగ్ వ్యూ కూడా అదర్స్.
సో ఇలా వచ్చే పోయే స్టేషన్స్, ట్రైన్స్, బ్రిడ్జెస్, పొలాలు అన్నీ చూసుకుంటూ కాలక్షేపం అయిపోయింది. ట్రైన్ జర్నీస్లో అయితే ఆ మొబైల్ ఫోన్ కన్నా ఇలాగే నాకు చాలా ఇష్టం. ఇలాంటి సీనరీస్ మళ్ళీ ఎక్కడా కనిపించవు కదా. మీకు కూడా ఇలాంటి మంచి మంచి ట్రైన్ ఎక్స్పీరియన్సెస్ ఉంటే కామెంట్స్లో షేర్ చేయండి. మన సిటీస్లో ఉంటే విలేజెస్ని చూడడం ఎలా మిస్ అవుతామో, ఇలాంటి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ చూడడం కూడా మిస్ అయిపోతాం. చిన్నప్పుడు ప్రయాణంలో ఊర్లో వెళ్తూ చిన్న చిన్న గుడిసెల దగ్గర నుంచి ఇప్పుడు ప్రయాణంలో పెద్ద పెద్ద బిల్డింగులతోని కాలం ఎలా మారిపోయిందా అనిపిస్తుంది. అలాగే ఇలా డెవలప్మెంట్ చూసి కూడా భలే ఆనందం వేస్తుంది. చిన్నప్పుడు ఇలా గూడ్స్ బండి కనిపిస్తే చాలు, ఈ గూడ్స్ బండి ఏ గూడ్స్ని ఎక్కడి నుంచి ఎక్కడి వరకు తీసుకెళ్తుంది అని ఆలోచించేవాళ్ళం. ఆ ఆలోచనలు ఇంకా ఆ జ్ఞాపకాలతో ఈ వీడియోని ఎండ్ చేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.